నాన్న, my dad is my first villain. ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి మొదట ఎదురయ్యే విలన్ వాళ్ళ నాన్న. చిన్నప్పటి నుండి ప్రతి దానికి తిట్టే ఒకే ఒక్క వ్యక్తి నాన్న. హ్మ్. కొంచెం లేట్గా లేస్తే తిడతారు, లేట్గా వస్తే తిడతారు, ఖాళీగా ఉంటే తిడతారు, ఫెయిల్ అయితే తిడతారు, ప్రతి దానికి తిడతారు. ఇంతకంటే విలనిజం నేనెక్కడా చూడలేదు. మనం చూసే నాన్న మనల్ని సరిచేయడానికి ముందు విలన్ అవుతాడు. మనం ఏడిస్తే నవ్వించడానికి బఫూన్ అవుతాడు. మనల్ని వెనకేసుకొస్తూ పక్క వాళ్ళ దృష్టిలో దుర్మార్గుడవుతాడు. మన మీద కోపం అమ్మ మీద చూపెట్టి దోషవుతాడు. నిద్దర్లో కూడా మనల్ని కాపలా కాసే సైనికుడవుతాడు. నువ్వు ఎవరు అని అడిగినప్పుడు నీకు గుర్తింపు అవుతాడు. నీకు నడక నేర్పే గురువు దగ్గర నుంచి నువ్వు లవ్ చేసిన వాళ్ళకి విలన్ అయ్యేదాకా మన కోసం నాన్న వెయ్యని పాత్ర అంటూ ఉంటుందా? మన వెనక ఉండి ఎన్ని చేసినా మన ప్రేమ పొందడంలో మాత్రం ఎప్పుడూ అందరికంటే వెనకబడే ఉంటాడు. నాన్న ముఖంలో పైకి కనిపించే కోపాన్నే చూడగలం కాని మన కోసం లోపల దాగున్న ప్రేమని చూడలేం. మనం బావుండాలని మనతోనే యుద్ధం చేసి తను ఓడిపోతూ మనల్ని గెలిపించే మంచి విలన్ నాన్న. ఎంత మంచి విలన్స్ ఉంటే అంత మంచి హీరోస్ తయారవుతారు. Thank you.
Thank you so much, and it's very nice. I request our judge Shrutika to come onto the dais and declare the winner. And the winner is Anupama!